మూడవ వచనం చదవండి. యెహోవా పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి. చూడండి, నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. చూడండి, ఇప్పుడు మూడో వచనములో చూడండి, పాతాళము నుండి నా ప్రాణమును నీవేం చేసావు అన్నాడైనా చెప్పాల, లేవదీసితివి అన్నాడు. పాతాళము నుండి. ఇప్పుడు పాతాళం అనే మాటని మనం చూసినట్లయితే ప్రియమైన ప్రభు బిడ్డలారా, మరి నరకము పాతాళము రెండు ఒకటేనా అంటే రెండు ఒకటి కాదు. నరకము వేరు, పాతాళము వేరు. బైబిల్లో దానికి స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. పాతాళం అంటే మృతుల లోకం అని అర్థం. మృతుల లోకం. ఈ లోకములో చనిపోయినటువంటి వారందరూ కూడా ఎక్కడికి వెళ్తారంటే మొదట పాతాళానికి వెళ్తారు. పాతాళానికి వెళ్తారు. అది రెస్ట్ ప్లేస్ అని చెప్పచ్చు ఒక మాట చెప్పాలంటే. అక్కడ కొంతకాలము వారు వేచి ఉంటారు. ఎప్పటి వరకు అంటే చూడండి, అంటే తీర్పు కొరకు వారు వేచి ఉంటారు పాతాళంలో. అంటే చనిపోయిన వారందరూ పాతాళానికి వెళ్తారు. మీరు గమనించాలి. అంటే నీతిమంతులైన వారు, అనీతిమంతులు అందరూ కూడా పాతాళానికే పోతారు. ఇప్పుడు మీరు అనవచ్చు, నీతిమంతులైన వారు పాతాళానికి ఎలా పోతారు అంటారేమో. బైబిల్ దానికి రుజువులు ఆధారాలు ఉన్నాయి. అందరూ పాతాళానికి వెళ్తారు. పాతాళములో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి పాతాళ పరదేశి అంటారు. ఆ పాతాళ పరదేశంలో ఎవరు ఉంటారు అంటే నీతిమంతులు ఉంచబడతారు. పాతాళములో ఎవరు ఉంటారంటే అనీతిమంతులు, అంటే ప్రభువుని నమ్మనటువంటి వారు అందరూ అక్కడ ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఎలా చెప్పాలి అంటే, ఇప్పుడు లూకా సువార్త 16వ అధ్యాయంలో ప్రియమైన ప్రభు బిడ్డల 26వ వచనములో మనం చూస్తాం. అక్కడ ఎవరుంటారంటే దాన్ని పాతాళ పరదేశి అంటారు. ఆ పరదేశంలో ఎవరు? అబ్రహాము ఉన్నాడు. అబ్రహాము యొక్క రొమ్మున ఎవరు అనుకుని ఉన్నారు? లాజరు ఉన్నాడు. లాజరు ఉన్నాడు. అంటే వాస్తవముగా పాతాళములో ఉన్నటువంటి ధనవంతుడు ఎవరిని చూస్తూ ఉన్నాడు? అబ్రహామును చూస్తున్నాడు. అబ్రహాము రొమ్మును ఆనుకొనున్న లాజరును కూడా చూస్తూ ఉన్నాడు ఆయన. అంటే అదంతా ఒకటే ప్లేసు, కాకపోతే వారికి వీరికి మధ్యలో ఏముంది? అగాధం ఉంది. అగాధం ఉందన్నమాట. వారికి ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఉంది కదా, టేబుల్ ఉంది కదా, మధ్యలో ఇది అగాధం అని చెప్పుకోవచ్చు. ఇటువైపు పాతాళ పరదేశి, అటువైపు ఏముందంట? పాతాళం ఉంది. పాతాళం ఉంది. అందుకే ధనవంతుడు అబ్రహామును చూశాడు. అబ్రహాము రొమ్మును అనుకొని ఉన్న ఎవరిని చూసినాడంట? లాజర్ను చూసి. ఇంకొక మాట రుజువు ఆధారం కూడా నేను చూపిస్తాను మీకు. చూడండి, సమూయేలు, మొదటి సమూయేలు గ్రంథము 28వ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథం 28వ అధ్యాయము. ప్రియమైన ప్రభు బిడ్డలారా, 28వ అధ్యాయము, 28, మొదటి సమూయేలు 28వ అధ్యాయము చదువుతాము. 19 చదవండి. 28:19.
యెహోవా నిన్నును ఇశ్రాయేలీలను ఫిలిష్తీయుల చేతికి అప్పగించును. యెహోవా ఇశ్రాయేలు దండును ఫిలిష్తీయుల చేతికి అప్పగించును. రేపు నీవును నీ కుమారులను నాతో కూడా ఉందురు అన్నాడు ఆయన. అంటే ఇప్పుడు ఎవరెవరితో మాట్లాడుతున్నారు ఇక్కడ? గట్టిగా చెప్పండి. సమూయేలు సౌలుతో మాట్లాడుతున్నాడు. సమూయేలు ఎవరితో సౌలుతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు సమూయేలు ఎవరు? ప్రవక్త, దేవుని యొక్క ప్రవక్త సమూయేలు. అంటే నీతిమంతుడు, పరిశుద్ధుడు మనం చెప్పుకోవచ్చు. దాను మొదలుకొని బెయేర్షెబా వరకు మరి అంత ఈ సమూయేలు నీతిమంతుడు పరిశుద్ధుడు గనక ఇప్పుడు సమూయేలు ఎక్కడుంటాడు? ఎక్కడుంటాడండి? ఎక్కడుంటాడంట? పాతాళ పరదేశంలో ఉన్నాడు. అదంతా ఒకటే ప్లేస్. ఇప్పుడు ఈ సమూయేలు అనే మాట ఏంది సౌలుతో? సౌలు ఎవరు? సౌలు దుర్మార్గుడు, వాస్తవం చెప్పాలంటే ఆజ్ఞను అతిక్రమించిన వాడు, పాపములో జీవించేవాడు. మరి అటువంటి సౌలుని సమూయేలు ఏమంటున్నాడు? నీవు నాతో ఏమన్నాడు ఆయన? రేపు నీవు నాతో కూడా కూడా ఉండు అన్నాడు. అంటే ఏంటి అర్థము? అంటే మృతుల లోకములో నీవు కూడా ఉంటావు అని అర్థం. ఆ మృతుల లోకమైనదే పాతాళము. పాతాళము రెండు భాగాలు, ఒకటి పాతాళ పరదేశి. ఆ పాతాళ పరదేశిలో ఎవరుంటారంటే నీతిమంతులు ఉంటారు. పాతాళములో ఎవరుంటారంటే అనీతిమంతులు, అంటే పాపులు ఉంటారని అర్థం. ఇప్పుడు దావీదు యొక్క ఉద్దేశం ఏంటంటే, యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించేందుకు. ఎందుకు స్తుతిస్తానన్నాడు ఆయన? చెప్పాల. 30వ కీర్తన 12వ వచనం ప్రకారం ఎందుకు స్తుతిస్తా ఉన్నాడు అంటే, ప్రభు బిడ్డలారా, అదే కీర్తన 30వ అధ్యాయము 3వ వచనములో, యెహోవా పాతాళము నుండి నా ప్రాణమును నీవు లేవనెత్తితివి అన్నాడు. అంటే ఇప్పుడు పాతాళ అనుభవం కాదు, పరదేశి యొక్క అనుభవంలోనికి దేవుడు దావీదుని తీసుకొచ్చినట్లు మనం గమనించాలి.